నమస్కారం, welcome to GK News 9.
Karimnagar జిల్లా కొత్తపల్లి మున్సిపల్ పట్టణంలో జిల్లా పరిషత్ హై స్కూల్ కు సంబంధించిన 2005-2006 సంవత్సరం బ్యాచ్ కి సంబంధించిన విద్యార్థులు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కొత్తపల్లి పట్టణంలోని ఓ ప్రైవేటు గార్డెన్లో వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులు గత పూర్వ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆటపాటలతో సంతోషంగా గడిపారు. 19 సంవత్సరాల తర్వాత తిరిగి కలుసుకున్నారు. పూర్వ విద్యార్థులు ప్రస్తుతం వివిధ రంగాల్లో, ఆయా శాఖల్లో, వ్యాపారాల్లో పనిచేస్తున్న వారు అందరూ కలుసుకొని తమ అనుభవాలను పంచుకున్నారు. అనంతరం తమకు విద్య నేర్పిన ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు విద్యాసాగర్, రాజేందర్, మోహన్ రెడ్డితో పాటు సీనియర్ జర్నలిస్ట్ గుర్రం నితిన్ కుమార్, జనార్దన్, కట్ల కిరణ్, బూసా హరి, చింతల శ్యామ్ రెడ్డి, గుంటా అశోక్, మంచికట్ల.
మిత్రులందరికీ స్నేహిత దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్నేహిత దినోత్సవాన్ని పురస్కరించుకొని 2005-2006 బ్యాచ్, 10వ తరగతి బ్యాచ్ విద్యార్థులమందరం, కొత్తపల్లి హై స్కూల్ విద్యార్థులమందరం గెట్ టుగెదర్ కావడం జరిగింది. దీనికి మా తోటి విద్యార్థులందరూ అండ్ మా ఉపాధ్యాయులందరూ హాజరం కావడం జరిగింది. దాంతోపాటుగా మేమందరం ఆనాటి మధుర స్మృతులను గుర్తు చేసుకున్నాం. సంతోషంగా ఈరోజు గడుపుతున్నాము. దీంతో పాటుగా ఇంకా కొంచెం ఫ్యూచర్గా మంచి కార్యక్రమాలు చేయడానికి కూడా ముందుకు పోతున్నాము.
మిత్రులందరికీ స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు. స్నేహితుల దినోత్సవం పురస్కరించుకొని 2005-06 కొత్తపల్లి SSC బ్యాచ్ విద్యార్థులం అలనాటి మధుర స్మృతులను జ్ఞాపకం చేసుకుంటూ గెట్ టుగెదర్ పార్టీ కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో గౌరవనీయులు గణిత శాస్త్ర ఉపాధ్యాయులు విద్యాసాగర్ సార్ గారు, మా వ్యాయామ అధ్యాపకులు మోహన్ రెడ్డి సారు మరియు డ్రాయింగ్ సార్ రాజేంద్ర సార్ పాల్గొనడం, మరియు మా మ్యాథ్స్ బోధకుడు నరసింహరావు సార్ పాల్గొని ఈ కార్యక్రమాన్ని మాకు అలాంటి స్మృతులను నెమరు వేసి మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.